Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నిన్న వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను, నాలుగో శ్రావణ శుక్రవారం. ఇంకా మరుసటి రోజు వరలక్ష్మి వ్రతం video అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు, కొంచెం దానికి టైం అయితే పట్టిద్ది. ఆ మరుసటి రోజు ఉదయం కూడా లేచి ఇల్లంతా శుభ్రం చేసేసేసుకుని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అమ్మవారి ఫోటో అవేమి నేనైతే తీయలేదు, ఎందుకంటే శుక్రవారం అయితే తీయకూడదు కదా. ఇంకా అందుకని శనివారం అయితే తీద్దాంలే అని ఇంకా శుక్రవారం ఏమో ఏం తీయలే. ఇంకా శనివారం ఏమో ఇలా పూజ అయితే చేసుకొని ఇంకా దీపారాధన అయితే కొండెక్కిన తర్వాత నిదానంగా అయితే తీయొచ్చులని అయితే ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంక ఇల్లు కూడా అంతా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా టిఫిన్ అయితే చేద్దామని ఇంకా పల్లీలు చట్నీకి అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను వరలక్ష్మి వ్రతానికి గారెల పిండి అట్లాగే దోశ పిండి అవి వేస్తాం కదా పూర్ణాల కోసమని, ఇంకా అవే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ప్రత్యేకించి టిఫిన్కి పోసే పని అయితే లేదు, ఇంక అందుకని అవే ఉన్నాయి కదా. ఆల్రెడీ నిన్నటి కర్రీస్ కూడా కొంచెం అయితే ఉన్నవి. భోజనాలు కూడా పెట్టుకున్నాను వచ్చిన ముత్తైదులకి, ఒక ఐదుగురికి అలా వస్తే వాళ్ళని పిలుచుకొని వాళ్ళకైతే భోజనం కూడా పెట్టేసేసుకున్నాను. అవి కూడా కొంచెం కర్రీస్ కూడా ఉన్నవి. ఇంకా సరేలానే గారెలు ఉన్నాయి కదా, గారెలు చట్నీ ఆల్రెడీ చేశాను. గారెలు చేసేసేసి ఇంకా దోశలు అయితే పోసాను. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసేసి ఇంకా నేను కూడా అయితే తింటున్నాను. ఇంకా పూజ కదా, నిన్నైతే అంతా పూజ పని అసలు నిన్న మొత్తం హడావుడిగా జరిగిపోయింది. పూజ మాత్రం చాలా బాగా జరిగింది. కాకపోతే ఇంకా కొంచెం మార్నింగ్ అమ్మవారికి పూజ అంటే కొంచెం పొద్దున్నే లెగవాలి కదా, పూజకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే మనం కూడా అమ్మవారిని బాగా అలంకరించుకోవాలి, ఆ పనులన్నీ ఉంటాయి కదా. నిన్న పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా అలాగే ఏంటంటే ఇక్కడ టూ డేస్ నుంచి వర్షం అయితే పడుతుంది కదా, అసలు బట్టలు కూడా ఆరట్ల, మరీ అంత ఘోరాతి ఘోరంగా పడుతుంది వర్షం. అస్సలకి కొంచెం కూడా అసలు కనీసం ఒక పది నిమిషాలు పావు గంట కూడా గ్యాప్ అయితే ఇవ్వకుండా డే అండ్ నైట్ పడుతూనే ఉంది. మరీ మాకైతే ఇంకా ఎక్కువ. అసలు నేను పొద్దున్న చూస్తే పర్లేదులే కొంచెం వర్షం పడుతుందిలే కానీ మరీ అంత నీళ్ళు అయితే ఎక్కువ రాలేదు. మా ఇంటి దగ్గర చెరువు అయితే ఒకటి ఉంది, ఆ చెరువు అయితే నిండి తర్వాత అయితే మా ఇంటి దాకా వచ్చాయి వాటరు. నేనే చూసి షాక్ అయితే అయ్యాను. ఇది మార్నింగ్ టెన్కి అలా టైము, అప్పుడేం పెద్ద వర్షం పడుతుందిలే కానీ నీళ్ళు అయితే అంతేం లేవు. ఇంకా ఆ తర్వాత పిల్లలు కూడా కొంతసేపు అయితే పనుకున్నారు, బయట వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా వాళ్ళైతే పనుకున్నారు. నేను కూడా అయితే కొంతసేపు పనుకొని ఇంకా లేచి ఇంక మధ్యాహ్నానికి అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఒక టూ డేస్ నుంచి ఈ బట్టలు వాటి గురించి కూడా పెద్ద అయితే పట్టించేసేసుకోలేదు. ఒక్కరోజు బట్టలు కానీ ఉతుక్కోపోతే ఇంకా అవి ఎన్ని అయితాయో అసలు ఎన్ని ఉన్నాయో. ఇంకా మధ్యాహ్నం కూడా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక పిల్లల్ని అయితే నిద్ర లేపితే ఇంక వాళ్ళైతే లేచారు. ఆల్రెడీ నిన్నటిది కొంచెం పప్పు దోసకాయ కర్రీ అయితే ఉంది. ఇంకా నేను ఏం చేశాను అంటే ఓన్లీ కారపొడి ఒక్కటే చేశాను. ఇంక వేడివేడి అన్నం అయితే వండాను. బయట ఇంకా వర్షం పడుతూనే ఉంది, చాలా చల్లగా తుఫాన్ అని చెప్పారు కదా ఒక త్రీ డేస్ అలా అయితే, అందుకేనేమో అస్సలు వర్షం అయితే అస్సలకి ఆగట్లేదు. ఇంక ఇక్కడ అన్నం అయితే పెట్టేసేస్తున్నాను, పిల్లలకి పెట్టేసేసి ఇంక నేను కూడా తింటున్నా. పెద్ద వంట పని అయితే ఈరోజు ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నిన్నటే ఉన్నాయి కాబట్టి పెద్ద వంట పని అయితే ఏం అనిపించలేదు. కాకపోతే వర్షమే అసలు తుఫాన్ అనేసరికి వామ్మో అసలు నేనైతే బిత్తరపోయాను. ఇంక మేము అన్నం తిని కొంచెంసేపు అలా ఉండి మూడింటికి మూడున్నరకి అలా బయటికి వెళ్తే చూస్తున్నారు కదా అసలు వాటరు ఆ చెరువు అంతా నిండి, ఆ చెరువుకి మాది కొంచెం రోడ్డు డౌన్లో ఉండిద్ది చెరువు కంటే. ఇంకా అదేమైందంటే ఆ డౌన్లో ఉండేసరికి ఆ వాటర్ అంతా నిండేసేసి మా దగ్గరికి అయితే వచ్చేసాయి మా ఇల్లు ముందుకి. చూస్తున్నారు కదా అసలు ఎట్లా అయితే అసలు వాగులు కానీ పారుతాయి చూడండి, అసలు అట్లయితే పారుతున్నాయి నీళ్ళు. ఇక్కడైతే మా ఇంటి ఎదురు చాలా ఓపెన్ ప్లేస్ ఉంది కదా కొంచెము, అక్కడైతే కార్లు అవన్నీ పెట్టుకుంటే కార్లు అవి కూడా మునిగిపోయాయి. ఇంక ఇటు పక్క అయితే మా ఇంటి పక్కన ఇంకా వాటర్ అయితే ఇళ్ళ ఇంట్లోకి కూడా పోయాయి చూడండి, పోతున్నాయి కదా కొంచెం కొంచెంగా. అసలు మేము నేను బయట ఒక పావు గంట అరగంట ఏమో ఉన్నాను అంతే. కొంచెం దూరంలో ఉన్నాయి కదా వాటర్, ఆ వాటర్ అన్నీ మళ్ళీ వచ్చేసేసి ఇటు మా ఇంటి ముందుకు కూడా వచ్చేసినాయి. అన్ని వాటర్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ కొంచెం పర్లా బాగానే వర్షపు నీళ్ళు తెల్లగా ఉన్నాయి, ఇంకొంచెం టయానికి మాత్రం అసలు ఒక బ్యాడ్ స్మెల్ తోటి అసలు చండాలంగా వాటర్ కలర్ కూడా మారిపోయింది, అంత ఇదిగా అయితే ఉన్నాయి వాటర్. ఇక్కడ కారు ఏంటంటే స్టార్ట్ అవ్వట్లేదని ఇంక కార్ని అయితే లోపలికైతే పెట్టారు, ఎందుకంటే కారు ఆల్మోస్ట్ టైర్ల దాకా అయితే వాటర్ వచ్చేసాయి అప్పటికి. అవి మొత్తం కొంచెం డౌన్లో ఉండేసరికి ఏరియా అంతా చూస్తున్నారు కదా, వాటర్ అన్నీ ఇంకా అటైతే వెళ్ళిపోతున్నాయి. కానీ నేనైతే ఎప్పుడు ఫస్ట్ టైం నాకు తెలిసినంతవరకు ఇలాంటి వర్షాన్ని అయితే నేను అస్సలు చూడలేదు. వర్షం పడుతుంది కానీ మరీ ఇంత ఇదిగా మరి కార్లు కూడా మునిగిపోయేటట్టు ఇళ్ళల్లో కూడా వాటర్ వచ్చేటట్టు అయితే ఫస్ట్ టైం నేను లైవ్లో చూడటం. అసలు ఎన్ని వాటర్ వస్తున్నాయో. ఇంకా పిల్లలు కూడా సరదాగా అసలు అదేంది ఇదైనట్టు మా ఇంటి దగ్గర పిల్లలు మా పిల్లలు అసలు అందరూ చూశారు కదా ఇందాకటికి ఇప్పటికే వాటర్ ఎన్ని వచ్చేసినాయి మీరు చూస్తున్నారు కదా. ఈ ఇంట్లోకి ఎదురింట్లోకి కూడా వాటర్ వెళ్ళాయి. అలాగే ఇటు పక్క చూస్తున్నారు కదా, ఈ రెండు దిమ్మెల్లాగా ఉన్నాయి. ఆ రెండు దిమ్మెలు కానీ ఇంకా నిండితే ఆల్మోస్ట్ మా ఇంట్లోకి కూడా వస్తాయి అని మేము అప్పుడే అనుకుంటున్నాం. మేము అనుకున్న ఒక ఫైవ్ ఆర్ టెన్ మినిట్స్కి ఇంకా ఆల్రెడీ ఇంట్లోకి కూడా అయితే మా ఇంట్లోకి కూడా వాటర్ అయితే వచ్చేసినాయి. అసలు నాకే భలే బాధ వేసింది, ఎందుకంటే ఎంత వాటర్ వచ్చినా ఇళ్ళల్లోకి వాటర్ వస్తే అసలు ఉండలేము, అసలు బాగా ఇబ్బందిగా అనిపించిద్ది. అది ఇంట్లోకి వాటర్ వస్తే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లోకి అయితే వాటర్ వచ్చాయి. నాకే చూస్తుంటే ఏదోలాగా అనిపించింది, పాప చాలా ఇబ్బంది, అది చాలా కష్టం కూడా. ఇంకా చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ అయితే వస్తున్నాయో. మేమందరం వాటర్ ఎట్లా వస్తున్నాయి ఇప్పుడే ఫస్ట్ టైం అంట. ఇక్కడ ఈ అంకుల్ వాళ్ళు ఎప్పటి నుంచో ఇది ఓన్ హౌస్ వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్తున్నారు ఎప్పటి నుంచో, కానీ ఇంతవరకు ఎప్పుడు మేమైతే చూడలేదమ్మా మా చిన్నప్పటి నుంచి ఇలా ఇళ్ళల్లోకి రావడం, ఇప్పుడే ఇలా ఫస్ట్ టైం నేను చూడటం వాటర్ ఇలా ఇళ్ళల్లోకి రావడం అని అంటున్నారు.
ఇంకా నేనైతే ఇంక సరేనని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారు ఏందో అని ఇంక నేను ఇంట్లోకి వస్తునేసరికి మా పిల్లలు, మా వారు, మా పాప ముగ్గురు వీళ్ళు కూడా బయటికి పోయి ఇంక అంతా బయట కొంచెం చుట్టుపక్కల పిల్లలు వాళ్ళందరూ వచ్చి కొంచెం గోల అయితే చేస్తున్నారు. సరే ఏందని చూడటానికి మా పిల్లలు కూడా బయటకైతే వచ్చారు. ఇంకెక్కడ వేద అయితే ఇంక వాటర్లో ఒకటే ఇంకా తిరుగుతూ ఉన్నాడు, అటు ఇటు అటు ఇటు. అదేదో సరదాగా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందాకటికి ఇప్పటికి చాలా వాటర్ అయితే మీరు తేడా గమనించి ఉండాలి. అసలు ఆ దిమ్మెలు కూడా దాటి అవతలకు పోతున్నాయి నీళ్ళు, కాళ్ళు కూడా మనకి గిలకలు దాటి పైకి అయితే వస్తున్నాయి, అంత ఇదిగా వస్తున్నాయి వాటర్ అయితే. వామ్మో, నేనైతే నా లైఫ్లో ఎప్పుడు చూడలే ఇంత వాటరు. ఇంకా అవన్నీ ఆ రోడ్డు మీదకి కాలువలోకి వెళ్ళే ఓపెన్ ప్లేస్ లేక రోడ్డు మీదకి కూడా పోతా, రోడ్డు మీదకి అటు వేరే బజార్లకు వెళ్తా మా బిల్డింగ్లో కూడా వాటర్ అయితే వచ్చేసినాయి. మీరు చూ చూపిస్తాను ఆగండి. మరీ మా బిల్డ్ బిల్డింగ్లోకి అయితే వచ్చేసి ఇళ్ళల్లోకి కూడా, అంటే ఇంట్లోకి కూడా వస్తాయేమో అన్నట్టు అనిపించింది, అన్ని వాటర్ వచ్చేసినాయి మా ఇంట్లోకి కూడా. ఇతల పక్క అంటే వాళ్ళ ఇంట్లోకి లోపల ఆల్మోస్ట్ అన్ని గదుల్లోకి వాటర్ అయితే వచ్చేసాయి. అలాగే మా బిల్డింగ్కి కొంచెం టూ త్రీ బిల్డింగ్స్ అవతల అయితే వాళ్ళకి కూడా అంతే. ఇంక ఇల్లు ఏంటంటే ఇది బాగా పాతది, ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో కట్టింది మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు. అప్పుడుది కదా, ఇంకా అప్పుడేంది హైట్లో ఉండేది, ఇప్పుడేంది రోడ్డు ఇంకొంచెం పెంచుకొని అది కొంచెం డౌన్లో ఉండేసరికి కట్టింది. వాటర్ అయితే చాలా వెళ్ళినాయి వాళ్ళకి, బాగా ఇబ్బందిగానే అనిపించింది కదా ఎంతైనా వాటర్ ఇంట్లోకి వెళ్తుంటే. అయ్యి అసలు ఆ వాటర్ అయితే చాలా వాసన వస్తుంది, అసలు ఎంత చండాలంగా ఉన్నాయో అసలు ఎలా అనిపించిందో. ఇక్కడ కారు కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ అసలు ఇక్కడ ఫస్ట్ కారు పెట్టినప్పుడు అస్సలకి వాటరే లేవు. పొద్దున మార్నింగ్ పెట్టారంట టెన్కి అలాగా, నేను మార్నింగ్ పూజ అని చెప్పా కదా, అప్పుడైతే అసలు వాటరే లేవు. సడన్గా అసలు ఒక గంటలోనే నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చి చూపించా కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపే వాటర్ అయితే చూసారుగా, మరీ ఎంత ఇదిగా అయితే వచ్చేసినాయి వాటరు. ఇక్కడ వాటర్ వస్తుంటే ఇంక మా పిల్లలు లోపలే ఉండి ఇక్కడ ఒక పందికొక్కునైతే పట్టుకున్నారు, బకెట్ కింద అయితే పెట్టారు. ఈ వర్షానికి ఏంటంటే అవన్నీ బయటకైతే వస్తున్నాయి, ఎలుకలు పందికొక్కులు ఇవన్నీ మా ఇంటి చుట్టూ బాగా ఎక్కువ ఉన్నాయి. అవి ఏంటంటే పందికొక్కు సరే అని తీస్తే అది చూస్తున్నారు వాటర్లోంచి ఎట్లయితే పోతుందో, పాపం దానికి ఊపిరి కూడా ఆడట్లేదు వాటర్లో, ఇంకా అట్లాగే అది బయటకైతే పోతుంది. ఇదిగో ఇంట్లో చూ చూసారు కదా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఆ పందికొక్కు చిన్నగా అయితే పోతా ఉంది. పాపం మూగ జంతువులు ఏం చేస్తాయి. చాలామంది విచిత్రంగా వాటర్ని చూడటానికే అసలు చాలామంది అయితే వచ్చారు మా బజార్కి. ఎందుకంటే ఎప్పుడు ఇలా అసలు లేదంటే ఇంత వర్షము ఇట్లా వాటర్ అయితే వరదలాగా బారడం, అందుకనైతే అసలు ఎంతమంది వచ్చారో చూడటానికి మా బజార్కి. చాలా ఉన్నాయి. అందులో చెరువు ఉంది కదా చివర, ఆ చెరువు నీళ్ళు మొత్తం అయితే ఇట్లా వచ్చేసినాయి కదా. ఇంకా కారు కూడా ఇక్కడ ఆల్రెడీ కారు చూసారు కదా మీరు ఇందాక, రెడ్ కారు చాలా వరకు మునిగిపోయింది కదా. దాన్ని అయితే ఇంక బయటికి తీసి ఇంక వాళ్ళ ఇంటికైతే తీసుకుని వెళ్తున్నారు. ఇంక ఇక్కడున్న కొంతసేపటికి ఆ ఏరియా అంతా డౌన్లో ఉండిద్ది కాబట్టి అది ఇంకొంచెం వాటర్ ఇంకా ఎక్కువ రావడమే, ఇంకా కొంచెం వాటర్లో ఉండటమే అన్నట్టు ఉండిద్ది కారు. ఇంకా అందుకని అందుకని అయితే దాన్ని బయటకైతే తీసుకొని వెళ్ళారు. మా బిల్డింగ్ పైన నుంచి కూడా చూస్తున్నారు వాళ్ళు వాటర్ అవన్నీ. వామ్మో వర్షాలు పడతాయి అని తెలుసు కానీ మరీ ఇంతలాగా మనం ఎప్పుడు, నేనైతే ఎప్పుడైనా టీవీల్లో అలా చూడటమే, అసలు ఎప్పుడు ఇంత వర్షాలు ఇట్లా ఉండిద్ది అన్నట్టు నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. ఇంట్లోకి కూడా చూసారు కదండి, అసలు ఇది మాది మెయిన్ స్టార్టింగ్ గేట్ కదా, చూస్తున్నారు కదా ఇవన్నీ వర్షపు నీళ్ళే. ఈ స్కూటీస్ ఇవన్నీ అయితే అక్కడి నుంచి తీసేశారు. ఇంక ఇవి కానీ కొంచెం కానీ పైకి వస్తే ఆల్మోస్ట్ ఫస్ట్ రెండిళ్ళలోకి వాటర్ అయితే వస్తాయి. ఇంకా అటు చివరి నుంచి మా ఇంటి ముందుకైతే వచ్చేసాయి. ఇక్కడ ఎందుకో కొంచెం పగిలి హోల్ అయితే పడింది, దాంట్లో నుంచి ఎన్ని ఎలుకలు వచ్చినాయో అసలు సుమారు ఒక ఏడెనిమిది దాకా ఎలుకలు అయితే వచ్చినాయి. ఆ ఎలుకలు లోపలికి అన్నం పెట్టినట్టున్నాయి. ఆ వాటర్ అన్నీ అసలు దాని లోపలికి ఫుల్గా పోతా ఉన్నాయి. లేకపోతే ఆల్మోస్ట్ ఇది కూడా మొత్తం నిండేది. చూస్తున్నారు కదా ఈ వర్షానికి ఎలుకలు పందికొక్కులు అవన్నీ అయితే బయటకైతే తెగొస్తున్నాయి. అసలు ఏదోలాగా అనిపిస్తున్నాయి చూస్తుంటేనే మాకు ఏదోలాగా అనిపిస్తుంటే మా నివృత్తి అంటే మా మా అబ్బాయి అలాగే వేద ఇద్దరు ఆ పాపం ఎలుకలకి వాళ్ళకి ఎట్టుండిద్దో ప్లేసు ఏందో పాపం ఇబ్బంది పడుతున్నాయి అని చూస్తూ ఉన్నారు. ఆ డైలాగులు కూడా కొడుతున్నారు, ఎలుకలు ఎట్లా ఉంటాయో ఏందో అన్నట్టు. అసలు ఆ వాటర్ అయితే ఎన్ని పీల్చుకుందో అసలు ఈ చిన్న హోల్ మాత్రం చాలా వాటర్ పీల్చుకుంది. లోపలంతా తవ్వినట్టుంది ఎలుకలు. వామ్మ ఎలుకలు మాత్రం చాలా డేంజరే. ఇళ్ళల్లో కానీ ఉంటే అవి అసలు ఎక్కడ తవ్వి ఎక్కడ ఆ ప్లేస్ అదంతా వేస్ట్ చేస్తే అస్సలు తెలియనే తెలీదు, మరీ అంత ఇదిగా అయితే చేస్తాయి. ఇంక నా వర్షం ఆగిద్దేమని చూస్తుంటే ఇదంతా ఒక గంటలోపు జరిగింది. అసలు నేను బయటికి వెళ్ళి త్రీ థర్టీకి అట్లా వెళ్ళాను కదా, ఫోర్ థర్టీ కల్లా అయితే ఇంత బీభత్సం జరిగిపోయింది. వాటర్ కూడా అసలు ఇంట్లోకి ఏమొస్తున్నాయో చూస్తున్నారు కదా, అసలు ఎప్పుడు ఎవ్వరు చూడలేదు అంటే ఇలాంటి వర్షాన్ని. అంత పెద్ద అంకులే ఆయనే అసలు నేను ఎప్పుడు చూడలేదమ్మా ఇలాంటి వర్షాన్ని అని అన్నారు. ఇంకా వాటర్ అయితే ఇంక ఇక్కడ కూడా అయితే ఇంక ఇవి పీల్చుకోవడం తగ్గింది. ఇంక ఇక్కడ కూడా ఒకదానమ్మటి వాటర్ అయితే ఇంక ఎక్కువే అవుతున్నాయి. ఇంక ఇట్లా కానీ ఒక టూ త్రీ అవర్స్ అయితే అయితే ఇంకా మా ఇళ్ళల్లోకి కూడా వస్తాయి. అంత ఇదిగా అనిపించింది అసలు. ఇళ్ళల్లోకి వస్తేనే అసలు ఏదోలాగా అనిపించింది కదా. ఇంకా అక్కడే కొంతసేపు అయితే ఉండి పిల్లలు అసలు ఇదేదో సరదాగా వాళ్ళు అసలు ఎంత ఇంట్రెస్ట్గా బయట ఉండి ఎక్కువ ఇవన్నీ చూస్తున్నారు, మరి అంత ఇంట్రెస్ట్గా.
మా పిల్లలు అయితే ఇంక వర్షంలో ఒకటే తడుస్తూ ఉన్నారు. వద్దని చెప్పినా అస్సలు ఈ టైంలో పిల్లలు మనం ఎంత వద్దని చెప్పినా అస్సలు ఆగనే ఆగరు. ఇంకా వెళ్ళి వర్షంలో తడిసి సరదాగా తిరగటమే చేస్తూ ఉంటారు. ఇంకా మా ఇంటి దగ్గర పిల్లలందరూ అంతే, అందరూ ఆల్మోస్ట్ వర్షంలో తడిసి ఆ నీళ్ళల్లో అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు. చాలాసేపు టూ త్రీ అవర్స్ అయితే ఇంక అట్లాగే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. మేము కూడా కొంతసేపు బయట అయితే ఉండి ఇంకా వర్షం పెద్దదవుతుంది, వాటర్ కూడా చాలా ఇంకా ఎక్కువ వస్తున్నాయి, ఇంకా వాటర్ ఎక్కువ వస్తున్నాయి అని ఇంక మేమైతే లోపలికైతే వచ్చేసాము. ఇంక ఇంట్లోకి ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఏం చేశాను అంటే మళ్ళీ లోపల ఇంట్లోకి వర్షం వస్తే ఆల్రెడీ పొద్దున్న అమ్మవారిని పూజ అయితే చేసుకున్నాను చెప్పాను కదా, అవైతే ఏం తీయలేదు. ఇంకా సరే అని ఫస్ట్ వెళ్ళి అయితే ముందు అమ్మవారి దగ్గర అన్నీ తీసేసాను. అమ్మవారి పటం కూడా పైన అయితే పెట్టాను, ఎందుకంటే శుక్రవారం తీయకూడదు అన్నారని. ఇంకా శనివారం అయితే ఇట్లయితే తీసుకుంటున్నాను, లేకపోతే సాయంత్రం ఒకేసారి స్నానం చేసి తెద్దామని అనుకున్నాను. కానీ ఏమో ఒకవేళ ఇంట్లోకి వాటర్ కానీ వచ్చాయనుకో ఎందుకు అంత మళ్ళీ ఇబ్బంది పడటం ఇవన్నీ అనేసేసి ఇంకెళ్ళేసి ఫస్ట్ అయితే అక్కడ అవన్నీ అయితే తీసేసేసి దేనికి దానికి సపరేట్గా అయితే మొత్తం అయితే తీసేసాను. ఇంకా కుందులు అలాంటివన్నీ ఉన్నాయి కదా, అవి అక్కడ పూలు అవన్నీ అయితే తీసేసాను. దేనికి దానికి తీసేసేసి పక్కన పెట్టేసేసుకొని ఇంకా అమ్మవారి ఫోటోని అయితే పక్కన పెట్టాను. ఇంకా సాయంత్రం స్నానం చేసేసి ఇంకా తర్వాత ఫోటో ఇంకా పైన పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇంకా నేను కూడా ఇవన్నీ ఎక్కడెక్కడ తీసి పెట్టేసేసి ఇంక మొత్తం సర్దేసేసుకొని ఇంకా నేను కూడా బయటికి వెళ్ళాను. ఎందుకంటే బయట పిల్లలు వాళ్ళందరూ అరుస్తా అదేదో సందడిగా ఎప్పుడు చూడని వింతలాగా అయితే చూస్తా అందరూ బయటే ఉన్నారు. ఇంక నేను కూడా బయటికి వెళ్ళాను. వెళ్తే మా ఎదురింటి అంకులు ఒకవేళ నైట్ వర్షం పడినా ఇబ్బంది అయిద్ది అని ఇలా ఇటుకలు అయితే పెట్టేశారు. ఇంక వాటర్ చూడటానికి ఆల్రెడీ చెప్పాను కదా, చాలామంది వేరే బజార్ నుంచి మా బజార్కి వచ్చి చూస్తున్నారని, అలా చాలామంది అయితే వచ్చి చూస్తున్నారు. ఇక అసలు ఇందాక ట్రాక్టర్కి వాటర్ ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో మీరే చూడండి. మరీ ఇంత నేనైతే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం ఇప్పుడే చూడటం. ఇంకా చాలామంది అయితే వచ్చి చూస్తా అయితే వెళ్తూ ఉన్నారు, వామ్మో ఇన్ని వాటర్ ఉన్నాయా ఏంది అన్నట్టు. ఈ వాటర్ అన్నీ మళ్ళీ రోడ్ల మీదకి, మెయిన్ రోడ్ల మీదకి అలా అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంక నేనైతే నేను మా పిల్లలందరం ఇంట్లోకి అయితే వచ్చేసాము.
ఈ ఫ్రెండ్స్ చూసారు కదా, అసలు వర్షం అయితే ఇళ్ళల్లో కూడా వస్తేమోనని భయంగా ఉంది. ముఖ్యంగా మా ఇంట్లోకి కూడా వస్తే, మా ముందు వాళ్ళ ఇళ్ళల్లోకి వస్తే మా ఇంట్లోకి కూడా వచ్చినట్టే ఆల్మోస్ట్. ఇంకా బయట అవన్నీ కొంతసేపు అయితే చూసి అసలు ఎంతైనా ఇళ్ళల్లోకి వస్తే ఎంత ఇబ్బందో, ఎంతైనా ఇల్లంతా అసలు ఎంతో ఇష్టపడి ఇల్లంతా సర్దుకుంటాం కదా, వాటర్ అన్నీ వచ్చేస్తే ఎంత గలీజ్గా ఉండిద్ది కదా. అందులో ఏంటంటే మాకు ఇది ఇక్కడ చెరువు ఉంది, ఆ చెరువులో నీళ్ళు రావడం వల్ల ఏమో కానీ అసలు ఫుల్ స్మెల్ అయితే వచ్చి చాలా చండాలంగా అయితే ఉన్నాయి వాటరు. ఆ వాటర్లో కొంచెంసేపు తడిస్తే చాలు ఇంకా మనకి ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయేమో ఎక్కువసేపు ఉంటే, అంత చండాలంగా అయితే ఉన్నాయి వాటరు. ఇంకా నేనైతే ఇంట్లోకి వచ్చేసేసి ఇంట్లో పనులన్నీ చేసి చేసుకొని పిల్లలకు కూడా స్నానం చేయించేసి ఇంకా మా వారు మేము అందరం అయితే ఇంక ఇంట్లోనే తలుపులు వేసుకొని ఇంట్లో ఉన్నాం. ఎందుకంటే బయటికి వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది, అందులో వర్షం కూడా ఆగట్లేదు.
పిల్లల కోసమేమో రాగి జావ అయితే చేస్తున్నాను.
అట్లాగే నా కోసం మా వారి కోసం ఏమో టీ అయితే పెడుతున్నాను. ఇంకా మా వారికి కూడా రాగి జావ తాగుతారులే కానీ కాకపోతే వద్దు టీ పెట్టవా కొంచెం అల్లం వేసి అని అన్నారు. ఇంకా అందుకని అల్లం వేసి టీ అయితే పెడుతున్నాను. పిల్లలకేమో జావ అయితే పెడుతున్నాను. ఇప్పుడు మనల్ని కరుణించి వర్షం అయితే ఆగేటట్టు చేస్తే బాగుండు. మరీ వర్షం కావాలి కానీ ఇంత ఇదిగా అయితే అసలు వర్షం అవసరం లేదు. మరీ ఇళ్ళల్లోకి వెళ్ళి చాలామంది కూడా ఇబ్బంది పడతారు కదా, ఎంతైనా కూడా ఇల్లు కూడా నిండి అసలు మరీ మాకైతే ఎంత ఇదిగా అనిపిస్తుందో. నేనైతే అసలు ఎప్పుడు చూడను కూడా చూడలే ఇట్లాగా. మరి ఇంత వర్షం వచ్చి ఇంత ఇదిగా ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తాయి. ఎప్పుడో నా చిన్నప్పుడు మా ఊర్లో గుండ్లకమ్మ వాగైతే నిండి చాలాల్లోకి రావడం అయితే చూసా కానీ ఇళ్ళల్లోకి రావడం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చూద్దాం. నాకే బాధ వేసింది కొంచెం చూడంగానే, ఎందుకంటే వాళ్ళు ఇళ్ళల్లో ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఆ మంచాలు అవన్నీ సర్దేసేసుకొని చాలా కష్టంగా ఉండిద్ది కదా.
ఇంకా రాగి జావ అయితే అయిపోయింది. ఇంకా నాకు టీ కూడా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మా వారికి టీ అయితే ఇచ్చాను. ఇంకా వా మా వారు అయితే తాగేశారు. ఇంక నేను కూడా అయితే టీ అయితే తాగుతున్నాను. ఇంకా రాగి జావ ఏమో కొంచెం చల్లారాలి కదా, మరీ వేడి వేడి తాగాలంటే పిల్లలు తాగలేరు కదా. ఇంకా అందుకని అయితే ఇంకా పిల్లల కోసం పక్కనైతే పెట్టాను, ఫ్యాన్ కారిద్దిలే అన్నట్టు. ఇంకా బయట తిరిగి తిరిగి ఒక మూడు నాలుగు గంటలు పిల్లలు అలసిపోయి మేము కూడా అలసిపోయి ఇంక బయటకైతే వెళ్ళకూడదని అనుకున్నాం. ఎందుకంటే ఆ వాటర్ కూడా బాగుండదు, చాలా స్మెల్ వచ్చేసి చాలా చండాలంగా ఉంటున్నాయి. బయటికి వెళ్తే ఆ వాటర్లోకి ఆ పట్టీలు అవన్నీ అయితే రాగి కలర్లోకి అయితే మారిపోతున్నాయి, ఎందుకో తెలియదు. ఇంక అందుకని అయితే ఇంకా బయటకైతే వెళ్ళకూడదు అని అనుకున్నాం. అందులోనూ సిక్స్ థర్టీ అట్లా అయితే అయ్యింది. ఇంక ఇంట్లో అయితే సా అంట్లన్నీ కడిగేసేసుకొని ఇల్లు కూడా ఒకసారి కసి ఊడ్చుకొని బండ్లు అయితే తుడిచేసుకున్నాను ఈవినింగ్. ఎందుకంటే బయటంతా తిరిగి వచ్చి ఇంట్లోకి వస్తున్నారు కదా, అదంతా ఇల్లు చండాలంగా ఉందని ఇంక పిల్లలకు కూడా స్నానం అయితే చేపించేశాను. ఇంక ఇంట్లో రాముడు సీత గేమ్ అయితే ఆడుతున్నారు. మా బాబు ఆడదామా అంటే ఇంకా సరదాగా ఎప్పుడన్నా హాలిడేస్ అప్పుడు అలాంటప్పుడు అయితే ఇలా గేమ్స్ అయితే ఆడుకుంటాం మేము నలుగురం కూర్చొని. ఇంక రాముడు సీత అయితే ఆడుతుండంటే మా పాప తెలియక నేనే సీత అని చెప్తా ఉంది, నాలుగైదు సార్లు అట్లాగే చెప్తా ఉంది. ఇంకా అట్లా కాదని మళ్ళీ చెప్తే ఇంకా సరే అని ఇంకా తర్వాత నాకైతే ఒక టూ టైమ్స్ అయితే వచ్చింది. నేనైతే కనుక్కోలేకపోయా. భలే సరదాగా బాగుంటాయి కదా ఇలాంటి గేమ్స్, పిల్లలతోటి చాలా సరదాగా ఉంటాయి. ఇంకా స్టార్ గేములు ఇలాంటివన్నీ అసలు ఎంత బాగుంటాయో, నాకైతే భలే ఇష్టం. పిల్లలతోటి చాలా సరదాగా వాళ్ళు కూడా భలే ఇష్టంగా బాగా ఆట ఆడుకుంటున్నారు, ఎంత బాగా ఆట ఆడు ఆడుతున్నారు. ఇంకా గేమ్స్ అవన్నీ ఆడటం అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే నువ్వు తొండి చేసినావు నువ్వు తొండి చేసినావు అని మా పాప మా బాబు ఇద్దరైతే అనుకున్నారు. ఇంకా అనుకున్న తర్వాత గేమ్ అయిపోయిందని చాలాసేపు ఆడినాం, సుమారు ఒక అరగంట దాకా అయితే ఆడినాం అట్లాగే. ఇంకా గేమ్ అయిపోయిందిలే అని ఆ తర్వాత అయితే ఎవరెవరు విన్ అయ్యారు, ఎవరికి ఎక్కువ వచ్చినాయి. భలే చిన్నప్పుడు ఇలాంటి గేమ్స్ అన్నీ భలే ఉంటాయి కదా, భలే ఇంట్రెస్ట్తో ఆడుకుంటాం కదా, అసలు ఎంత బాగుంటాయో గేమ్స్. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే కౌంట్ చేస్తున్నారు ఎవరికి ఎక్కువ వచ్చినాయి ఏంది అన్నట్టు. అసలు దీంట్లో ఎక్కువ జీరోలు వన్ థౌజండ్లు రావడం కంటే కూడా నైన్ హండ్రెడ్లు అలా వస్తే చాలా సేఫ్గా ఉంటారు ఇలాంటి గేమ్స్లో. ఇంకా ఫస్ట్ అయితే మా బాబు అయితే వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి, తర్వాత మా వారికి, తర్వాత నాకు, లాస్ట్లో మా పాపకైతే వచ్చినాయి. గేమ్ అయితే చాలా బాగా సరదాగా అయితే గడిచిపోయింది. ఇంకా బయట వర్షం అయితే అస్సలు ఆగట్లేదు, వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది. ఇంకా అది ఆగదులే, బయటికి కూడా ఎందుకు పద్దాకలు వెళ్ళడం, ఇంకెళ్ళి మళ్ళీ ఆ వాటర్లో తడిస్తే ఆల్రెడీ రీసెంట్గానే ఒక టెన్ డేస్ బ్యాక్ ఇంకా ఫీవర్స్ అయితే తగ్గినాయి కదండి. ఇంక మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆ ఫీవర్స్ ఆ వర్షాల్లో తడిస్తే మళ్ళీ కానీ వచ్చిందనుకో వామ్మో ఇబ్బంది పడాలి. పిల్లలు ఏముంది, మనం చెప్తే వినరు ఒక్కొక్కసారి, కానీ మనమే కొంచెం చెప్పి ఇంట్లోకి తీసుకొని రావడమే. ఇంకా నేనైతే ఇంకా ఇంట్లోకి తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళకైతే జావ అయితే తాగారు. ఈలోపు తాగుతూ ఉన్నారు కొంచెం కొంచెంగా, ఇంకా చల్లారుతుంది ఈలోపు. ఇంకా చెప్పాను కదా ఇట్లయితే వచ్చినాయి. ఇంకా గేమ్ అయితే ఆడుకోవడం అంతా అయిపోయింది. ఇంక ఈలోపు మా పిల్లలు కూడా రాగి జావ కొంచెం కొంచెంగా అయితే తాగుతున్నారు. ఇంక వాళ్ళు తాగిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే ఇంక పొద్దున ఆల్రెడీ నేను అటు కర్రీస్ ఉన్నాయి కాబట్టి సరిపోయినాయి. ఇంకా ఆ కర్రీస్ ఏంటంటే ఇప్పుడు కొంచెం స్మెల్ అయితే వస్తున్నాయి. నిన్న మొన్న పొద్దున్న చేసినాయి, శుక్రవారం మార్నింగ్ టెన్కి అలా చేసినాయి కదా, ఇంకా అందుకని ఇంకా ఇంట్లోకి వచ్చి చపాతీ పిండి అయితే కలిపాను. చపాతీ పిండి కలిపేసేసి క్యాబేజీ ఫ్రై అయితే చేశాను. ఇంకా ఎందుకంటే వేడి, అందులో వర్షం పడుతుంది కదా, వేడి వేడిగానే ఏదైనా తినాలనిపించిద్ది, చల్లగా కూడా అసలు ఏం తినబుద్ధి కాదు కదా. ఇంకా అందుకని అయితే ఇంకా చపాతీలు అయితే చేసి అంటే చేస్తూనే ఉన్నాను. ముందే పిండి కలిపేసేసి క్యాబేజీ ఫ్రై కొంచెమే చేశాను, ఎందుకంటే ఇంకా ఈ ఒక్క పూటకే కదా. ఆల్రెడీ కొంచెం కారపొడి అదైతే ఉంది, పల్లీలు కారపొడి. పల్లీలు కారపొడి ఉంటే ఎక్కువ మా ఇంట్లో అదే ఇష్టంగా తింటారు, వేరే ఏ కూరలు చేసినా తినరు ఎందుకో కానీ. ఇంకా అందుకని అయితే అక్కడ మా బాబు ఆ పల్లీల కారపొడి ఉందా అని అడుగుతున్నాడు. ఆ ఉంది కొంచెమే అని చెప్పాను, ఎందుకంటే వాడు ఇంకా అది ఉంటే ఇంకేమీ తినడు, ఓన్లీ పల్లీల కారపొడే తింటాడు. చపాతీల్లోకైనా ఇడ్లీల్లోకైనా చపా అసలు దే దోశల్లోకైనా దేంట్లోకైనా. ఇంకా చపాతీలు అయితే ఒకదాని తర్వాత ఒకటి వేడి వేడిగా చేసి ఇంక వాళ్ళకైతే ఎప్పటికప్పుడు ఇచ్చేసాను. ఎందుకంటే ఇంక మా వారు తింటా పిల్లలకి పెట్టేసేస్తారులే, మళ్ళీ చల్లబడిపోతే బాగుండదు అన్నట్టు. ఇంక ఇక్కడైతే నేను ఒక నాలుగు చపాతీలు చేసి ఫస్ట్ మా మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా తింటా ఉంటారులే, అంతలోకి మళ్ళీ ఇంక చేస్తూ ఉండొచ్చు అన్నట్టు. ఇంకా ఆల్రెడీ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా నేను కూడా మిగతా కొంచెం పిండి అయితే ఉంటే ఆ పిండి చపాతీలు కూడా మొత్తం అయితే చేసేస్తున్నాను. ఏదో టీవీనే ఏదో పెట్టారు, ఇంకా అక్కడైతే అది చూస్తున్నాను. ఇంకా వాళ్ళకి చేసిన తర్వాత నేను కూడా చపాతీలు మొత్తం కంప్లీట్ చేసేసి చేయడం, ఇంకా నేను కూడా వెళ్ళి తిన్నాను కూర్చొని ప్రశాంతంగా వేడివేడిగా. అంతే ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ video. ఈ video నచ్చింది అనుకుంటున్నా. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఈ రోజైతే ఇలా అయితే గడిచింది. వర్షం తగ్గితే బాగుండు, మరీ ఇంత ఇదిగా వస్తే కూడా మనం తట్టుకోలేము కదా. ఎంతైనా కానీ నార్మల్గా వర్షం పడితే బాగానే ఉండిద్ది, కానీ మరీ ఇంత ఇదిగానా అని అనిపించింది ఫస్ట్ టైం నాకే అనిపించింది. అంటే నేను ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం ఇప్పుడే ఇలా చూడటం ఇంత పెద్ద వర్షాన్ని. ఇంక బయటకు కూడా వెళ్ళడానికైతే బాగా ఇబ్బందిగా అనిపించింది. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక మంచి video తో కలుద్దాం.